ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ద్వితీయ స్కందము ఐదు ధారణాయోగ విషయంబు శ్లోకము పన్నెండు నుంచి పదహైదు. భావము: రాజేంద్ర విను, నీకు ఏడు రోజుల తర్వాత కదయ్యా మరణం. ఆపాటి సమయంలో పరలోక సాధనమైన పరమశుభాన్ని ఆర్జించడానికి ఎంతో అవకాశం ఉంది. అవసాన కాలం సమీపించగానే భయపడకుండా దేహదారి అయిన వాడు శరీరం, భార్యాపుత్రులు మొదలైన వాటిపై గల మోహమనే వృక్షాన్ని నిష్కామమనే ఖడ్గంతో తెగనరకాలి. ఇల్లు వదిలి పవిత్రమైన తీర్థజలాల్లో స్నానమాడుతూ ప్రశాంతమైన ఏకాంత ప్రదేశం చేరుకోవాలి. అక్కడ శాస్త్రం విధించినట్లు దర్భలు, జింక చర్మము, వస్త్రము పరుచుకొని కూర్చోవాలి. జగమంతా పవిత్రం చేయగలది అకార ఉకార మకారాలనే మూడక్షరాలతో కూడినది బ్రహ్మ బీజము అయిన ఓంకారాన్ని మనస్సులో స్మరిస్తూ ఉచ్ఛ్వాస నిశ్వాసాలను వశపరుచుకోవాలి. ఆ పైన విషయాల వెంబడి పరుగిడే ఇంద్రియాలను బుద్ధి అనే సారథితోనూ మనస్సనే పగ్గంతోనూ బిగబట్టి నిగ్రహించాలి. గట్టివైన కర్మ బంధాలలో చిక్కుకొని ఊగిసలాడే చిత్తాన్ని ప్రజ్ఞాబలంతో నిరోధించి భగవంతుని మీద నిశ్చలంగా నిలపాలి. విషయరహితమైన మనస్సుతో ఆ దేవుని కరచరణాదులైన అవయవాలను క్రమంగా ధ్యానం చేయాలి. రజోగుణం చేత తమోగుణం చేత ఆకర్షింపబడి మోహానికి లోనయ్యే మనస్సును ఆ గుణాల వల్ల కలిగిన మాలిన్యాలను ధారణతో తొలగించి నిర్మలం చెయ్యాలి. అలా చేసిన వాడు సర్వోత్కృష్టమైన విష్ణుపదం చేరుతాడు. ధారణా నియమం సిద్ధిస్తే ఆతడు సుఖమయమైన విషయాన్ని చూస్తాడు. అట్టి యోగి భక్తి లక్షణమైన యోగాన్ని ఆశ్రయించి శీఘ్రమే మోక్షం చూరగొంటాడు. ఈ విధంగా పలుకుతున్న శుక యోగీంద్రునితో పరీక్షిన్నరేంద్రుడు ఇలా అన్నాడు. ధారణ ఎలా నిలుస్తుంది మహర్షి? ధారణ అంటే ఏమిటి? దాని స్వరూపం ఏమిటి? అది జీవుని చిత్త మాలిన్యాన్ని ఎలా పోగొడుతుంది? దయచేసి నాకు తెలియపరచండి. ఆ మాటలు విని అవధూతలలో శ్రేష్ఠుడైన శుకుడు పరీక్షిత్తు మహారాజును చూసి ఇలా పలికాడు. పండితుడైన వాడు శ్వాసవాయువులను జయించి సంసారంతోడి తగులం వదిలిపెట్టి ఇంద్రియాల గర్వమంతా అణిచి బుద్ధిబలంతో మనస్సును విష్ణుదేవుని విశాల స్వరూపం యందు స్థిరంగా నిలపాలి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.